కొలికపూడి శ్రీనివాసరావు గారు తిరువూరు. మొన్న ఎలక్షన్ టైంలో నేను ప్రత్యేకంగా ప్రత్యేకంగా అంటే అక్కడి నుంచి ఒక రిక్వెస్ట్ వచ్చింది మన స్వామిదాస్ గారి నుంచి, ఆ నియోజకవర్గం నుంచి. ఆ బస్ యాత్ర ఆ రూట్ లేదు అటు సైడ్, ఎన్ఆర్ఐ బస్ యాత్రది. సో ఇలా మనకు పార్టీలో చెప్పినప్పుడు తిరువూరు అడుగుతున్నారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా లీడ్ చేసి వెళ్తే బాగుంటుంది అంటే నేను అన్నాను, నేను నేను తీసుకుంటానండి లీడ్. రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు ఏంటంటే పాపం అంతా బయట నుంచి వచ్చారు కదా, ఎన్ఆర్ఐలు చాలామంది బయట నుంచి వచ్చారు, ప్లస్ IT wing వాళ్ళు వచ్చున్నారు కాబట్టి ఏంటంటే ఇళ్ళకి వెళ్ళిన పరిస్థితి కూడా లేదు, చుట్టుపక్కలే ఉంటున్నారు. ఎక్కడ విజయవాడ, గుంటూరు, మన అమరావతి ప్రాంతం వాళ్ళు వాళ్ళంతా కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎప్పుడో తిరిగి ఆ బస్ యాత్ర తిరిగి తిరిగి వచ్చేటప్పటికి సాయంత్రం పదో పదకొండు అవుద్ది. ఇంకా ఆ టైంలో ఇంటికి ఏం వెళ్తాం, మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలి కదా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ హోటల్లోనే ఉండిపోవటం, నెక్స్ట్ రోజు ఇంకో చోటకి. సో వాళ్ళు ఏమన్నారంటే, అన్నా మేము కొద్దిగా ఇళ్ళకెళ్ళి వస్తాము, మీరు కొద్దిగా లీడ్ తీసుకోండి అంటే సరే నేను తీసుకుని తిరువూరు బయలుదేరి వెళ్ళాం. నెక్స్ట్ డే తిరువూరు బయలుదేరి వెళ్ళి మొత్తం స్వామిదాస్ గారిని కలవటం జరిగింది. అక్కడ ప్రత్యేకంగా చాలా తండాల్లో తిరిగాం మేము, తండాల్లో తిరిగాము. ఫైనల్గా ఆ రోజు సాయంత్రం భారీ బహిరంగ సభ ఉంది కేశినేని నాని గారితో. సో ఈ లోపే వెళ్ళిపోయి మేము కలిసి అక్కడ ఊర్లో ఫ్లయర్స్ అన్ని పంచి అన్ని షాపులో వాళ్ళని కలిసి అన్నీ చేయటం జరిగింది. అదొక, అందుకని తిరువూరు సంగతి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే తిరువూరులో చెప్పాల్సింది, మన జగనన్న గారి ప్రభుత్వంలో మంచి డయాలసిస్ సెంటర్ ఒకటి ఉంది అక్కడ, చాలామందికి తెలియదు అది. కిడ్నీస్ డయాలసిస్ సెంటర్ ఒకటి, అక్కడికి వెళ్ళి లైవ్ కూడా పెట్టాను నేను. ఇంకోటి ఏంటంటే ఉపయోగం, ఇది ఆల్మోస్ట్ తెలంగాణ బార్డర్లో ఉంటుంది తిరువూరు. సో మన ఆంధ్రా నుంచే కాకుండా అటుపక్క తెలంగాణ నుంచి కూడా వచ్చి ఆ కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు చూపించుకుని వెళ్ళే పరిస్థితి అక్కడ. అసలు అవన్నీ చూస్తే ఆశ్చర్యం వేసింది. మినీ ఉద్దానం టైప్ ఉంది అక్కడ. ఇప్పుడు ఉద్దానంలో ఎంత పెద్దది కట్టారో అలాంటిది మినీ ఉద్దానం అంతే, ఇప్పుడు ముందే కట్టేశారు అది. అది బ్రహ్మాండంగా సేవలు అందిస్తున్నారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే కొలి కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఆయన నేపథ్యం ఏంటి? ముందు ఎక్కడో ఐఏఎస్ వాళ్ళకి ఐపీఎస్ వాళ్ళకి హైదరాబాద్లో ఎక్కడో అకాడమీ ఒకటి ఉండేది, ఆయన కోచింగ్ ఇస్తూ ఉండేవాడు, చదువుకున్నాడు, వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఉన్నాడు. సరే, ఆయనది మన తాడికొండ చుట్టుపక్కల ఆ ప్రాంతం అవటం వలన ఆ ప్రాంతవాసిగా అక్కడ పొలాలు ఉండబట్టి అమరావతికి అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ ఇప్పటికే ఆ గుడ్డ కట్టుకుని తిరుగుతూ ఉంటాడు, ఆ గ్రీన్ గుడ్డ ఒకటి. సో తిరుగుతా తిరుగుతూ ఉన్నారు ఆ ఉద్యమంలో, తిరిగాడు తిరిగాడు తిరిగాడు. ఒక టైంలో ఏమైంది, రాయపాటి శైలజ ఆవిడికి ఈయనకి ఏదో గొడవ అయింది. అది కూడా ఎక్కడంటే ఫండ్స్ కలెక్ట్ చేసిన దగ్గరే. అదేదో మిస్యూజ్ అయింది, మనోడికి రావాల్సిన భాగం రాలేదు, మరి ఏదో మొత్తానికి ఏదో అయ్యి వాళ్ళతో కూడా కొట్లాడి వాళ్ళతో కూడా చెడింది అక్కడ. ముక్కుసూటితనం అవనియండి, ఇంకోటి అవనియండి, ఇంకోటి అవనియండి, ఏదన్నా అవ్వచ్చు. సరే, అది అయిపోయింది. ఇప్పుడు ఆయన ఒక ఎలిగేషన్ పెట్టారు. ఇంత దానికి తర్వాత ఏం చేసేవాళ్ళు, మనోడు రెగ్యులర్ విజిటర్ ఈ ఎల్లో మీడియాలో, చక్కగా వారేమో శ్రీనివాసరావు గారు అని వాళ్ళు సంబోధించటం, అవునండి వెంకటకృష్ణ గారు, అవునండి సాంబశివరావు గారు అని చెప్పి ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి మధ్యలో. అంతా బాగానే ఉంది. ఈ మధ్య ఎమ్మెల్యే అయిన తర్వాత కొద్దిగా బిజీ అయినట్టున్నాడు కాబట్టి పిలవట్ల. సో ఆ ఛానల్స్లో కూడా మంచిగా గట్టిగా వాణి వినిపించేవాడు, ఎవరిని పడితే ఆయన ఏది పడితే అది అనేసేవాడు. ఎందుకంటే ఒక ఆయుధం ఉంది ఆయన దగ్గర, తర్వాత మాట్లాడుకుందాంలేండి దాని గురించి. ఆయుధం ఇక ఆయుధం తీస్తే ఎవడైనా కకలా వికలం అయిపోవటమే. అందుకని చెప్పి మనోడు ఎవడి మీదైనా నోరు బారేసుకునేవాడు. సో ఇప్పుడు ఫ్రెష్ ఎలిగేషన్ ఏంటంటే, kesinenichinni ప్రస్తుత ఎంపీ, ఆయన నన్ను ఐదు కోట్లు అడిగాడు ఎమ్మెల్యే సీట్కి, నేను ఇచ్చాను దఫ దఫాలుగా, ఒకసారి ముప్పై, ఇంకోసారి ముప్పై, ఇంకొక అకౌంట్ నుంచి ఎక్కడి నుంచో మూడున్నర మొత్తం ఇచ్చాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, అయ్యా కొలికపూడి గారు, మీరంత నిజాయితీ పరులు, ముక్కుసూటితనంతో వెళ్ళేవాళ్ళు, అన్యాయాన్ని అక్రమాన్ని భరించరు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఆయన ఐదు కోట్లు ఆ రోజు అడిగిన రోజు, ఎలక్షన్ రోజు ఎందుకు అడగలేదు? ఏమయ్యా, నేను ఏదో ప్రజలకు సేవ చేద్దాము, నేను అమరావతిలో పొడిచేసి వచ్చిన పెద్ద తోపుని, నా దగ్గర నువ్వు ఐదు కోట్లు అడిగితే ఎలాగా? అసలు బాబు గారికి తెలిసే చేస్తున్నావా, లేకపోతే అసలు ఏంటి నువ్వు, నీ స్వలాభం కోసమా ఏంటి అని ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? అడిగిన అడిగిన ఐదు కోట్లు ఎందుకు కట్టేశాడు? అయిపోయింది, ఓకే కట్టేశాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు, అంతా బాగానే ఉంది, బ్రహ్మాండంగా గెలిచాడు, అంతా ఫైన్. గెలిచిన దగ్గర నుంచి ఈయన వర్గం ఈయన ఒకటి ఏర్పాటు చేసుకున్నాడు అక్కడ, బాగానే ఉంది, అంతా బాగుంది. ఈ అదేంటంటే ఇంకోటి గమనించాల్సింది మీరు, ఎస్సీ నియోజకవర్గం. సో దాంతో ఏంటంటే చాలా చోట్ల మనకు తెలిసిందే, ఉండటానికి ఉంటాడు ఎస్సీ క్యాండిడేట్, చాలా మటుకు చాలా వరకు జరిగేది ఇదే. వాళ్ళకి పెద్ద అధికారం ఏమి ఉండదు అక్కడ.
ఈ తవ్వుకున్నా తోసుకున్నా లారీలు ఎక్కించుకున్నా అక్కడ అక్కడ దొరికే వనరుల మీద వీళ్ళకి పెద్ద ఆధిపత్యం ఉండదు. ఎందుకు అంటే అక్కడ పెద్దోళ్ళు ఉంటారు. ఇప్పుడేమో మూడు మూడు కూటమి ముగ్గురు, ముగ్గురులో టీడీపీ వాళ్ళది పెద్ద చెయ్య, బీజేపీ వాళ్ళది ఏం లేదనుకోండి. ఇప్పుడు మళ్ళా జనసేన వాళ్ళు, జనసేన వాళ్ళది ఏం లేదు అక్కడ. సో వాటిల్లో ఏమైందంటే నాకు తెలిసి ఈయన అసలు దగ్గరకు కూడా రాని ఇట్లా ఉన్న రిసోర్సెస్లో వాడుకునే విషయంలో కానీ పంచుకునే విషయంలో కానీ మనోడికి ఏమి ముట్టట్లేదు అనుకుంటా. లేకపోతే అన్నీ చక్కగా జరుగుతున్నాయి అనుకోండి, ఈ గొడవే ఉంటుంది. ఇంకా ఇప్పుడు నీకింత నాకింత అనుకున్నప్పుడు అసలు గొడవ ఏమి ఉండదు కదా ఇంకా. సో అక్కడ చెడింది, అక్కడ చెడింది కాబట్టి మనోడు ఇప్పుడు నేను నీ నీతిపరుణ్ణి, నిజాయితీపరుణ్ణి, ఆయన విజయవాడ విజయ్ మాల్యా అని ఆయనే చెప్తున్నాడు. రకరకాల పనులు ఆయన చేసేది, ఆయనకి పెద్ద ఆస్తులు లేవు, పేకాట ఆడిస్తాడు ఢిల్లీలో అటు ఇటు. సరే, ఇక ఆయన ఏదో వంద చెప్తాడు అనుకోండి, పడనప్పుడు వంద చెప్తాం. నేను అదే అంత నిజాయితీపరుడైతే ఆ రోజేమో అడిగిన రోజే చెప్పాలి కదా నాకు, నేను ఇవ్వను, నాకు ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు అని ఆ రోజే పేపర్కి ఎక్కి గొడవ చేసి ఉంటే అరే ఎంత నిజాయితీపరుడు అని అందరికీ తెలిసేది. ఇప్పుడు అక్కడ చదువు అక్కడ జరుగుతున్న అవకతవకల గురించి గంజాయి అమ్ముతున్నారని చెప్పి చేశాడు ఆ నియోజకవర్గంలో. ఆయనే ధర్నాకు దిగాడు జనాన్ని పెట్టి. అది మంచి పని, అది అదైతే ఒప్పుకోవాలి. అది కూడా ఎవరంటే ఎంపీ మనుషులు చేస్తున్నారని చెప్పి ఆయన ధర్నా చేశాడు ఒకరోజు, అది ఫైన్. మిగతా అవి వాటిలో అది అది అదంటే చెప్పగలిగాడు, ఎందుకంటే హాని చేస్తుంది కాబట్టి యువతని, అందుకని చెప్పి దిగాడు, చేశాడు, బాగానే ఉంది. మిగతా ఏంటంటే ఇన్ని పనులు ఇట్లా అక్కడ. ఇప్పుడు అక్కడంటే అమరావతిలో ఏదో గొంతేసుకుని అరిశాడు, సొంతూరు కదా అక్కడ అని. తిరువూరేమో కొద్దిగా దూరం అయిపోయింది, ఇటుపక్క అయిపోయింది, కొద్దిగా నాన్ లోకల్. ఇక అది ఆల్మోస్ట్ ఆ తిరువూరు అంటే ఈ తెలంగాణలో ఉన్నట్టే అది బోర్డర్. అందుకని అక్కడ మనోడిది అంత చల్లట్ల, చల్లక ఇప్పుడు బయటకు వచ్చాడు. సరే బయటకు వస్తే అంటే బయటకు వచ్చి ఇది ఎలిగేషన్స్ అనమాట. నేను అనేది ఏంటంటే నా భయం రేపు అటొచ్చి ఇటొచ్చి మళ్ళీ మన పార్టీలోకి వస్తాడేమో అని చెప్పి నా భయం నాది. ఇప్పుడు ఎక్కడున్నా ఇలాంటి వాళ్ళతో ఇబ్బందే.
ఎక్కడ ఇప్పుడు ముందే చెప్పాలి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే. ఆ ఇబ్బంది ఉంది ఈ ఇబ్బంది ఉందని గెలిచి వచ్చి అంత ఐదు కోట్లు అడిగినప్పుడే మెదలకుండా ఇచ్చి ఇప్పుడు నన్ను ఐదు కోట్లు తీసుకున్నాడు ఇదిగో ప్రూఫ్ అంటే, ఇప్పుడు లంచం తీసుకున్నవాడిది తప్పే, ఇచ్చినవాడిది కూడా తప్పే అట్ the same time. ఇప్పుడు ఆ లెక్క వేసారనుకోండి, ఈ ఎమ్మెల్యేని కూడా చూడరు. రేపు బాబు గారు కొద్దిగా యాక్షన్ తీసుకుంటే మెల్లిగా మనోడిని సస్పెండ్ గిస్పెండ్ చేసి మంచి ఫ్రెష్ కేసు ఒకటి చూసి ఇరికిస్తే ఇక లాక్కోలేక పిక్కోలేక చావాలి బయటకు వచ్చేదాకా, మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ మారేదాకా బయటికి రాడు. అందుకని ఇవన్నీ ఏంటంటే ఊరికే కబుర్లు చెప్పి నీకు పడపోతే ఏదన్నా ఉంటే తేల్చుకోవాలి అక్కడ. అప్పుడు చెప్పకుండా ఇప్పుడు వచ్చి నన్ను ఐదు కోట్లు అడిగారు, మూడు కోట్లు అడిగారు, అప్పుడు ఎవడమ్మన్నాడు? ఇప్పుడు వచ్చి బ్యాంక్ స్టేట్మెంట్లు చూపిస్తే అయిపోద్దా పని? ఎనీవే వాళ్ళది కానీ పని అదేంటంటే రచ్చ అయింది. ఇంకా ఎల్లో మీడియా కూడా ఇక పిలవరు ఆయన్ని. అంటే ఇప్పుడు లాస్ట్ ఫైనల్ కదా, అసలు ఏంటి అంటే ఏదన్నా చూసి తప్పు ఎక్కడన్నా దొరుకుతాడేమో అని చెప్పి పిలుస్తున్నారు. ఈ రెండు రోజులు పిలుస్తారు, ఇంకొక వారం ఆగితే మనోడిని ఇన్విటేషన్ ఉండదు. ఇక అసలు అసలు ఒకడు ఉన్నాడనేది కూడా మర్చిపెట్టేట్టు చేస్తారు. ఎనీవే ఆల్ the best అండి మీకు కొలికపూడి శ్రీనివాసరావు గారు. మీ పని మీరు చూసుకోండి, అంతేగాని మా పార్టీ వైపు మాత్రం రావద్దని చెప్పి మీకు మీకు సవినయంగా మేము మనవి చేసుకుంటున్నాం. Thank you.